Hi friends, welcome to Sony creations. ఇవాళ day fifty four class వచ్చేసి part two blouse stitching, back open blouse అనమాట. ఇంకా నిన్న పార్ట్ వన్ చెప్పాను కదా, ఇవాళ పార్ట్ టూ. ఇంకా రేపటితో క్లాస్ ఈ క్లాస్ అయితే ఎండింగ్ చేస్తాను. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ నిన్నైతే బ్యాక్ పార్ట్ చూపించేశాను కదా, ఇవాళ అయితే ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ని డాట్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను ఆల్రెడీ మీకు ఎలా గుర్తు అనేది పెట్టుకోవాలో, మార్కింగ్ ఎలా చేసుకోవాలో నేను చూపించాను కటింగ్ చేసే వీడియోలోనే క్లియర్గా. సేమ్ ఇప్పుడు యాస్టీజ్ అలాగే ఇలా ఫస్ట్ వచ్చేసి మిడిల్ డాట్ అటు నుంచి ఇటు వరకు మొత్తం ఫోర్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ వస్తుంది పొడవు. ఇలా కుట్టేసేయండి. మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసి అటు ఇటు ఇంకా ఎండింగ్కి వచ్చేటట్టు చూసి కుట్టుకోండి. నెక్స్ట్ ఇటు వచ్చేసి మెయిన్ డాట్, స్టార్టింగ్ ఎండింగ్ అయితే రఫ్ స్టిచ్ చేసి కుట్టేసేయండి. టూ సైడ్స్ రైట్ సైడ్ ఖర్చులన్నీ ఒకే వైపు ఉండేటట్టు చూసుకొని కుట్టండి. రెండు సైడ్స్ ఒకే లెంత్తో ఉండేటట్టు మార్కింగ్ కూడా చేసుకోండి. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ కుట్టుకోకుండా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకొని అప్పుడైతే స్టిచ్చింగ్ చేయండి. లేకపోతే ఒకటి కొంచెం లాగుతున్నట్టు పట్టుకున్నట్టు అనిపిస్తుంది. సో ఇవన్నీ స్టిచ్ చేసేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మీకు నేను షార్ట్స్ రూపంలో చెప్పడానికి ట్రై చేస్తాను. ఇది కుట్టేసుకున్న తర్వాత ఒకసారి చూడండి ఈ షేప్ ఎలా నిల్ నించుందో, కప్ షేప్ అన్నది ఇలా వచ్చేస్తే మీకు ఈజీ అయిపోతుంది. బాగా స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఏం లేదు, చాలా సింపుల్. మామూలు బ్లౌజ్కి అయితే మధ్యలో ఉక్స్ పట్టి కోసం కాజా పట్టి కోసం కట్టిస్తాము. దీనికైతే కట్టివ్వకుండా మెయిన్ అలాగే కుట్టేసాము, అంతే డిఫరెన్స్. ఇప్పుడైతే షేప్ పట్టి కుట్టడం కోసం మనం ఆల్రెడీ ఒక మెయిన్ పీస్ క్లాత్ని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ క్లాత్ మీద మీ దగ్గర ఇంకా ఉంటే క్లాత్, అదే క్లాత్ ఇంకో లేయర్ తీసుకోవచ్చు. లేకపోతే ఇంకో త్రీ లేయర్స్ ఖచ్చితంగా అయితే త్రీ లేయర్స్ అయితే ఇంకో మామూలు పీస్ మీ దగ్గర ఉన్న పీసెస్ తీసుకోండి. నా దగ్గర అయితే ఉంది. ఇంకా మనం దేనికి యూజ్ చేయము, నెక్ పీసెస్ ఒక్కదానికే కదా. హ్యాండ్స్ అయిపోయింది, ఉక్స్ పట్టి కాజా పట్టి అయిపోయింది. సో ఇంకా మిగిలిన క్లాత్ మిగిలిన క్లాత్ వచ్చేసి ఈ షేప్ బెల్ట్కి అలాగే నెక్ పీస్ వేయడానికి, ఈ రెండిటికి సరిపోతే చాలు. సో నా దగ్గర అయితే ఉంది కాబట్టి నేను దీన్ని జాయింట్ కూడా చేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలా అతుకున్నా కొంచెం జాయింట్ చేసేసుకోండి, మరేం పర్లేదు. నేను ఇప్పుడైతే దీన్ని ఏం షేప్లో కట్ చేయట్లేదు, ఫస్ట్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఇప్పుడు టూ లేయర్స్ నా దగ్గర ఈ క్లాత్ ఉంది, తీసుకున్నాను నార్మల్ క్లాత్. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న మెయిన్ పీస్ అనేది రైట్ సైడ్ మీద పెట్టుకోవాలి, ఓకేనా. దాని మీద ఇప్పుడు మీరు కుట్టుకున్న క్లాత్ ఖర్చులు పై వైపుకు ఉండేటట్టు, అంటే రాంగ్ సైడ్ పైకి వచ్చేటట్టు ఇలా పెట్టేసుకొని కింది సైడ్ నుంచి, అంటే మనం షేప్ కట్ చేస్తాం కదా అటు సైడ్ కాకుండా కింది సైడ్ నుంచి ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. స్ట్రైట్ లైన్ అన్నది నీట్గా క్లాత్ని ఇలా సెట్ చేసుకుంటూ, లేకపోతే పిన్స్ అయినా పెట్టుకోండి బిగినర్స్ అయితే.
ఇదిగోండి, ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఉల్టా చేసేసి లోపలకు మడిచేసి ఇలా ఖర్చులు ఎక్కువ కనిపించకుండా కొంచెం క్లాత్ని ఇలా సెట్ చేసుకుంటూ కింద క్లాత్ని పై క్లాత్ని ఇలా జరుపుకుంటూ దానిపైన అణుగుడు స్టిచ్ అంటారు, అణుగుడు కుట్టు అంటారు కదా, టాప్ స్టిచ్, అది ఒకటి వేసేసేయండి, నీట్గా ఉంటుంది. తర్వాత మనం పైన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మెయిన్ పీస్ షేప్ పట్టిది, దాన్ని బేస్ చేసుకొని చుట్టూ ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఫోర్ లేయర్స్ అన్నవి అటాచ్డ్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఎక్సెస్ క్లాత్ అంతా కట్ చేసేసేయండి. నీట్గా కట్ చేసుకుంటూ రండి. వీడియోలో మీకు ఎలా చూపిస్తున్నానో అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈజీ అవుతుంది, అర్థమవుతుంది. అలాగే మధ్యలో ఖచ్చితంగా టక్స్ అయితే పెట్టుకోండి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని దాన్ని మిడిల్ పాయింట్ మీద ఇప్పుడు మీరు కట్ చేసి కుట్టు పెట్టుకున్న షేప్ బెల్ట్ మిడిల్ టక్ ఉంటుంది కదా, middle point main part front part వచ్చేసి రైట్ సైడ్, ఈ పట్టీ వచ్చేసి షేప్ బెల్ట్ రాంగ్ సైడ్ ఇలా పైకి వచ్చేటట్టు ఇలా పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుట్టేసుకోండి. ఖచ్చితంగా మిడిల్లో నుంచే స్టార్ట్ చేయండి. అటు చివరి నుంచి ఇటు చివరి నుంచి ఓవర్ కాన్ఫిడెన్స్తో అయితే స్టార్ట్ చేయొద్దు. మధ్యలో నుంచి ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అప్పుడే మీకు నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. అది అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కుట్టేసిన తర్వాత దీన్ని ఇప్పుడు రైట్ సైడ్ మీద పెట్టేసుకొని మనం బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఉక్స్ పట్టి కాజా పట్టి ఆల్రెడీ మనం కుట్టేసి పెట్టాం కదా, దాన్ని ఇలా ఉంచేసుకొని షోల్డర్ జాయింట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ మీద, బ్యాక్ పార్ట్ రాంగ్ సైడ్ మీద ఇలా ఉంచేసుకొని ఒక దాని మీద ఒకటి ఈక్వల్గా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతో టూ టూ స్టిచ్చెస్ అయితే షోల్డర్ జాయింట్ కోసం వేసుకోండి, మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా. షేప్ బెల్ట్కి నేను ఒక స్టిచ్చే వేసాను, రెండో స్టిచ్ ఇప్పుడు ఎలా వేయాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు సైడ్స్ మనం కుట్టుతాం కదా, అలాగే ఇవి రెండు పట్టుకోవాలి. ఇవి రెండు సమానంగా ఉన్నాయా లేకపోతే క్లాత్స్ ఎక్కువ తక్కువ వస్తున్నాయా అన్నది ఒక్కసారి గమనించుకొని, ఒక సమానంగానే ఉంటే ఇంకా దాని మీద నాకైతే సమానంగా వచ్చాయి, మీరు చూస్తున్నారు కదా. దానిపైన ఇంకో స్టిచ్ అయితే నేను వేసుకుంటూ వెళ్తున్నాను. ఒకవేళ ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే నీట్గా ఈ స్టిచ్చెస్ వేసిన తర్వాత నీట్గా కట్ చేసుకోండి. లేదు నార్మల్గానే ఉంటే అవసరం లేదు. మీకు ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే దానికి తగ్గట్టు కుట్టుకుంటూ వెళ్ళండి. నేను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు షోల్డర్ సైడ్ మెయిన్ ఈ పార్ట్ అంతా రైట్ సైడ్కి పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ హ్యాండ్ కుట్టుకోవడం స్టార్ట్ చేయాలి. హ్యాండ్ కూడా మధ్యలో టక్ పెట్టుకుంటాం కదా, హ్యాండ్ రాంగ్ సైడ్ వచ్చేసి పెట్టుకోవాలి. ఇంక ఇలా చుట్టూ ఇటు హాఫ్ కుట్టాలి ఫస్ట్, తర్వాత అటు హాఫ్ కుట్టాలి నెక్స్ట్.
సో ఇది కుట్టేటప్పుడు కూడా సేమ్ మధ్యలో నుంచే స్టార్ట్ చేయండి, అలాగైతేనే మీకు ప్లస్ అవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మనం సైడ్స్ ఎలా అయితే జాయింట్ చేస్తామో సేమ్ అలాగే మళ్ళీ ఇలా పట్టుకొని చూసుకోవాలి, మొత్తం సమానంగా ఉందా లేదా అన్నట్టు. ఇటైతే కొంచెం ఎక్కువ ఉంది కదా, సో ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు, మీకు హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంటే పావు ఇంచుకి ఫోల్డ్ చేయండి. అలా మీ గ్యాప్ని బట్టి ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ ఇంకో సెకండ్ స్టిచ్ అనేది వేసుకుంటూ రండి. ఇలా మొత్తం రౌండ్ తిప్పుకుంటూ ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. హ్యాండ్ జాయింటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు సెకండ్ పార్ట్, సెకండ్ సైడ్ కూడా షోల్డర్ సైడ్ రైట్ సైడ్ మీద పెట్టేసుకొని ఆ హ్యాండ్ అనేది రాంగ్ సైడ్ మీద మిడిల్ తక్కువ దగ్గర పెట్టేసుకొని ఇప్పుడు ఆ స్టీజ్ ఇందాక ఎలా అయితే కుట్టామో సేమ్ అలాగే చుట్టూ కుట్టేసుకుంటూ వచ్చేసేయండి. నేను neck piece jointing, sides joint రేపు అయితే చూపిస్తాను. ఇదే వీడియోలో నేను చూపించాలనుకోవట్లేదు, లెంత్ అయిపోతుంది అనేసి. రేపటి వీడియోలో అదైతే చెప్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు దీని నుంచి ఎంతో కొంత అయితే నేర్చుకోగలరు. బయట నేర్చుకోవడం అన్నది అందరికీ కుదరదు ఇవాళ సిచ్యువేషన్లో. నేనైతే చిన్న చిన్న బిట్స్ షార్ట్ రూపంలో కూడా చెప్తాను, మీరు దానికి కూడా కొంచెం రెస్పాండ్ అయితే మీకు కూడా ఈజీ ఉంటుంది ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా. సో ఇది కూడా యాజ్ it is first అలాగే టూ కుట్టేసుకొని నార్మల్గా సెకండ్ ఒకసారి చూసేసుకొని ఇలా సెకండ్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసుకోండి. Thank you for watching guys. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, అలాగే వీటి మీద మీ అభిప్రాయం ఏంటో కూడా తెలియజేయండి. Thank you.